Hi friends, welcome to our channel. Dress material ఇది. టాప్కి కటింగు స్టిచ్చింగు ఫస్ట్ చూద్దాము. నెక్స్ట్ వీడియోలో ప్యాంట్ కటింగు స్టిచ్చింగు చూపిస్తాను. నా కటింగ్లో ఎవరైనా నేర్చుకోవచ్చండి. పెద్ద కొలతలేమీ ఉండవు, నీట్గా సెట్ అవుతుంది. లైనింగ్ని జాయింట్లు మన పక్క వచ్చేట్టుగా చూసుకొని పొడవు చూసుకోవాలి. ఫస్ట్ డ్రెస్ పొడవు చూద్దాము. మొత్తం డ్రెస్ పొడవు వచ్చి ముప్పై తొమ్మిది ఇంచులు. మనము ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని నలభైన్నర ఇంచులు పెట్టుకోవాలి. నలభై అన్నర పెట్టుకుంటే మనకు కరెక్ట్గా పొడవు సరిపోతుంది. లైనింగ్ అయితే ముప్పై ఎనిమిది ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మెజర్మెంట్ డ్రెస్ తీసుకొని షోల్డర్ డౌన్ దగ్గర నుంచి చంక భాగంలో ఈ పక్క నుంచి ఆ పక్కకి ఎంత ఉందో చూసుకోవాలి. పంతొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. దీనికి మనము పంతొమ్మిదిన్నర ఇంచులు రెండు భాగాలు చేసుకొని తొమ్మిది ముక్కాలు పెట్టుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర ఆరు ఇంచులు, చంక డౌన్ ఆమ్ డౌ ఆమ్ రౌండ్ దగ్గర ఆరు ఇంచులు పెట్టుకొని ఒక లైన్ వేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గరికి కరెక్ట్గా తొమ్మిది ముక్కాలు ఇంచులు పెట్టాను. కుట్లు లేక ఒకటిన్నర ఇంచులు. షోల్డర్ దగ్గర నుంచి పద్నాలుగు ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకొని మనము పైన తొమ్మిది ముక్కాలు పెట్టుకున్నాం కాబట్టి ఒక ఇంచు తగ్గించి ఎనిమిది ముక్కాలు పెట్టుకోవాలి. ఎనిమిది ముక్కాలు ఇంచులు పెట్టుకుని అక్కడి నుంచి క్రాస్గా ఇలా డ్రా చేసుకోవాలి.
చంక భాగం నుంచి సైడ్ జాయింట్ వరకు పొడవు ఎంతో చూసుకొని పదమూడు ఇంచులు వచ్చింది. పదమూడు ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. కింద గోల్ కూడా మనము ఎంత ఉందో చూసుకోవాలండి. కొందరు ఎక్కువ పెట్టుకుంటారు, కొందరు తక్కువ పెట్టుకుంటారు. డ్రెస్ కింద గోల్ ఎంతో చూసుకొని పదకొండు పదకొండు ఇంచులు వచ్చింది. ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని పన్నెండు ఇంచులు పెట్టాను. మన కుట్లు లేక కూడా కావాలి కాబట్టి. మనం ఇప్పుడు పదమూడు ఇంచుల దగ్గర డ్రా చేసుకున్నాం కదా, అక్కడ డ్రెస్ తీసుకొని దానికి కట్స్ దగ్గర ఈ పక్క నుంచి ఆ పక్కకి ఎంత లూజ్ ఉందో చూసుకోవాలి. పంతొమ్మిది ఇంచులు వచ్చింది. పంతొమ్మిది ఇంచుల్లో సగం చేసుకొని ఎనిమిదిన్నర ఇంచులు పెట్టుకోవాలి. ఎనిమిదిన్నర ఇంచులు మనకు కట్స్ దగ్గర మడత కుట్టేదానికి ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని పైనుంచి కూడా అక్కడికి డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ సైడ్ పెట్టిన కొలత దగ్గర నుంచి చక్కగా కింద మనం పన్నెండు ఇంచులు గోల్ పెట్టుకున్నాం కదా, అక్కడికి చక్కగా డ్రా చేసుకోవాలి. చంక భాగం చంక దగ్గర ఇలా రౌండ్ తీసుకునేటప్పుడు కొంచెం కిందికి వస్తే మనకు నీట్గా ఫిట్టింగ్ బాగుంటుందండి. షోల్డర్ దగ్గర కొంచెం క్రాస్ తీసుకో రెండున్నర ఇంచులు నెక్ పెట్టాను. ఫ్రంట్ నెక్ అయితే ఆరు ఇంచులు, అలాగే బ్యాక్ నెక్ కూడా పెట్టేసుకుందాము. అది ఏడు ఇంచులు పెట్టాను. పైన షోల్డర్ దగ్గర కొంచెం క్రాస్ తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఆరు ఇంచులు పెట్టి చంక భాగానికి ఆరు పెట్టాను. పద్నాలుగు ఇంచుల దగ్గర డౌన్ చేసుకొని ఇలా క్రాస్ తీసుకొని పదమూడు ఇంచుల దగ్గర లూజ్ తీసుకొని పెట్టేసుకున్నాము. మొత్తం కట్ చేసేసుకుందాము.
డ్రెస్సు కొలతలు ఒక్కసారి చూస్తే చాలా ఈజీ అండి, ఎవరైనా కట్ చేసి కుట్టేసుకోవచ్చు. ఫస్ట్ బ్లౌజ్ కంటే డ్రెస్ నేర్చుకోండి, మీకు కొంచెం ఈజీ అనిపిస్తుంది. చిన్న బ్రాలు పెద్ద బ్రాలు పెట్టికోట్లు కుట్టారంటే మీకు డ్రెస్ కుట్టడం ఈజీగా అలవాటు అవుతుంది. పాత నైటీలు కానీ ఏవైనా ఉన్నప్పుడు అవి తీసుకొని ఫస్ట్ ట్రై చేయండి. తర్వాత మెటీరియల్స్ అలా తీసుకొని క్లాత్ తీసుకొని కుట్టుకోవచ్చు. ఆ రెండు పొరలు మనం స్క్వేర్ కట్ చేసేసి పై భాగాన్ని ఒకటి తీసేసి ఇప్పుడు కింద బ్యాక్ పార్ట్కి రౌండ్ పెట్టుకోవాలి కాబట్టి దాన్ని వేసుకొని రౌండ్ గీసుకుందాము. ఇలా రౌండ్ గీసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ రౌండ్ కూడా సరి అయిపోతుంది. దాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకుందాము. మనము చంక రౌండ్ దగ్గర ఎంత వచ్చిందో చూసుకొని ఆమ్ రౌండ్ దగ్గర ఎంత ఉందో చూసుకొని ఇలా రౌండ్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. అది జాయింట్లలో పోతుందండి. కరెక్ట్గా మనం కట్ చేసేసుకొని ఇప్పుడు పై క్లాత్ ఇలా వేసేసుకొని కొంచెం సైడ్ కొంచెం వదిలేసి రెండు మడతలు ఇలా వేసుకుంటే మనకు సైడ్ పీసు పొడవు హ్యాండ్స్ కావాలన్నా అదంతా మిగులుతుందండి. రెండు మనం సమానంగా వేసి కట్ చేసుకున్నామంటే మనకు పొడవు హ్యాండ్స్ కావాలంటే రావు. సైడ్ క్లాత్ కూడా మనకు మిగులుతుంది. మొత్తం పెట్టి కట్ చేసేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకుంటే మనం కుట్టేటప్పుడు హెచ్చు తగ్గులు వచ్చినా కూడా మనకు నీట్గా డ్రెస్ సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కింద మనకి క్లాత్ వచ్చింది కాబట్టి ఇదే క్లాత్ మనం హ్యాండ్స్ పెట్టుకుంటే బాగుంటుంది చూసేదానికి. అదే ప్లెయిన్ వచ్చిందనుకోండి ఒక పైపింగ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం పీస్ పడుతుంది, ఆ పీస్ ఏమో కుట్లు లేకపోతుందండి, బయట కనపడదు. అది కూడా మనం కట్ చేసేసుకుందాము.
ఆ నాలుగు పీసులు ఇలా పెట్టేస్తే సరిపోతుంది. మనం మళ్ళీ మళ్ళీ కట్ చేసుకోకుండా ఒకేసారి కట్ చేసేసుకొని కుట్టేసుకోవచ్చు. డ్రెస్ కటింగ్ అయితే అయిపోయిందండి. ప్యాంట్ కటింగు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఆ ప్యాంట్ కటింగు సైడ్ పీసులు ఇలా తీసేసుకొని మనం పైపింగ్కు అలా వాడుకోవాలి. స్టిచ్చింగ్ చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ మీరు పాత క్లాత్లు ఏవైనా ఉంటే ఇంట్లో అవి వేసి ఫస్ట్ కుట్టండి. అప్పుడు మీకు ధైర్యంగా ఉంటుంది, అయ్యో మనం బాగా కుట్టాం కదా అని నెక్స్ట్ కూడా కుట్టుకోవచ్చు. ఫస్ట్ మీరు మెటీరియల్ మీద ఇట్లా చేసి కుట్టారంటే అప్పుడు మీకు ఏదన్నా పోతే మీకు బాధ అనిపిస్తుంది, అయ్యో మనకు రావట్లేదు అని వదిలేస్తారు. అలా కాకుండా పాతవి ఏదైనా ఉంటే శారీస్ కూడా మందంగా ఉండేటివి ఉంటాయండి, అవి కట్ చేసుకొని కుడితే మీకు బాగుంటుంది. నెక్ మనం కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటేనే మనకు నీట్గా కుట్టేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. దీనికి మనము ఇప్పుడు మనం అలాగే పైపింగ్ అలా వేసుకోకుండా తిప్పి కుట్టేసేదైతే మనము ఆపోజిట్లో పెట్టేసుకొని తిప్పి కుట్టేసుకుంటాము. ఇదేమైందంటే నేను దీనికి పైపింగ్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి లోపల లైనింగ్ పెట్టేసి, అదే పైపింగ్ కాకుండా తిప్పి కుట్టేదైతే అట్లా లోపలికి లైనింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము లోపల క్లాత్ దగ్గర లైనింగ్ పెట్టేసుకొని అక్కడక్కడ ఇలా కొత్తగా కుట్టే వాళ్ళైతే ఇలా పిన్స్ పెట్టుకున్నారనుకోండి, అది పక్కకు పోకుండా ఉంటుంది, మీకు నీట్గా కుట్టగలుగుతారు. కింద పెట్టేసి నీట్గా ఇలా పిన్స్ పెట్టేసుకోండి. నేను మిషన్ పైన మిషన్ పైనే పెడుతున్నాను. మీరు కింద పరిచి బాగా నీట్గా పెట్టుకున్నారంటే కుట్టేటప్పుడు మీకు ఈజీగా ఉంటుంది, ఎక్కడ గోడలు రావు. ఫస్ట్ షోల్డర్స్ జాయింట్ చేసుకోండి. షోల్డర్స్ జాయింట్ చేసుకోకుండా ఉంటే ఆ సైడ్ జారిపోతుంది, నెక్ కూడా కరెక్ట్గా రాదు. ఈ పక్క షోల్డర్స్ కూడా షోల్డర్ కూడా అలాగే కుట్టేసుకోండి.
మొత్తం రౌండ్ అంతా మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి నీట్గా కుట్టేసుకొని పిన్స్ పెట్టుకున్నాం కాబట్టి జారదు. కాటన్ అయితే జారదండి, ఇది సిల్క్ సిల్క్ టాప్ కాబట్టి జారుతూ ఉంది. క్రేప్ అయినా సిల్క్ అయినా లేజర్ అయినా బాగా జారిపోతాయి. వాటికి మీరు ఇలా పిన్స్ పెట్టుకుంటే నీట్గా కుట్టేసుకోవచ్చు. ఒక సైడ్ ఏమో లోపల పెట్టి కుట్టారు కదా, ఇప్పుడు ఇట్లా పైన పెట్టి కుట్టుకున్నారంటే మీకు ఎక్కడెక్కడ గూడలు వస్తుంది అనేది తెలుస్తుంది. ఇలా సమానంగా లాగి లాగి కుట్టుకోవచ్చు. బ్యాక్ పార్ట్ కూడా చూద్దాము. సారీ, ఇది ఫ్రంట్ పార్ట్. దీనికి కూడా షోల్డర్స్ అలాగే కుట్టేసుకొని బ్యాక్ అయితే మనం ఎలా అంతా కుట్టేసుకున్నామో ఫ్రంట్కి కూడా అలాగే మొత్తం పెట్టి కుట్టేసుకోవాలి. లూజ్ పెట్టి పెట్టి కుట్టితే ఇది కూడా అలా పైన పెట్టి కుట్టేసుకుంటే మీకు నీట్గా తొందరగా అయిపోతుంది. ఇట్లా పెట్టేసుకున్నప్పుడు మనకు గోడలు వస్తున్నాయా లేదా తెలుస్తుంది. అదే మనం లోపల పెట్టి కుట్టేసామంటే మళ్ళీ ఇప్పి కుట్టుకోవాలి. ఒక సైడ్ ఏమో లోపల కుట్టుకోండి, ఒక సైడ్ ఏమో పైన కుట్టేసుకోండి. చూడండి ఎక్కడ గోడలు లేకుండా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు పైపింగ్కి మనం ప్యాంట్ క్లాత్ పక్కన పెట్టుకున్నాం కదా, అది తీసుకొని కట్ చేసుకోవాలి. అన్నీ జాయిన్ చేసేసుకొని పైపింగ్కి మనం మామూలుగా ఎలా బ్లౌజ్కి పైపింగ్ చేసుకుంటామో అలాగే చూసే చేసేసుకోండి. మీకు ఈ పైపింగ్ వీడియో కావాలన్నా మన ఛానల్లో ఉందండి, చెక్ చేసుకొని చూడొచ్చు. మొత్తం పైపింగ్ అయిపోయింది. చిన్న సమోసాలాగా ఫ్రంట్ నెక్కి పెట్టాను. షోల్డర్స్ జాయిన్ చేసేసి ఈ పక్క షోల్డర్ కూడా జాయిన్ చేసుకుందాము. వీడియో లెంగ్త్ అవుతుందండి, ఎందుకంటే స్టిచ్చింగు వీడియో కటింగు స్టిచ్చింగు రెండు ఒకే దగ్గర అయితే మీరు కన్ఫ్యూజ్ కాకుండా కుట్టుకుంటారని రెండు కలిపి ఒకే వీడియో పెడుతున్నాను. సైడ్లు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా జాయిన్ చేసేసుకొని రెండు హ్యాండ్స్కి అలాగే జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక మడతేసి కుట్టేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కటింగు స్టిచ్చింగు మీకే అర్థమవుతుంది ఎంత నీట్గా కుట్టుకోవచ్చో. బయట పోయి వందలు వందలు ఇచ్చి కుట్టుకునే బదులు చిన్న చిన్నవైనా మీరు కుట్టుకుంటూ ఉంటే మీకు అలవాటు అవుతూ ఉంటుంది. ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత మర్చి కుట్టుకున్న తర్వాత మొత్తం పొడవు చూసుకొని మళ్ళీ కట్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా ముందే కట్ చేసుకున్నప్పుడు హెచ్చు తగ్గులు అనేది ఎవరికైనా వస్తాయండి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న ట్రైలర్కైనా కూడా హెచ్చు తగ్గులు అనేటివి వస్తాయి. కొంచెం ఎక్కువ పెట్టి కట్ చేసేసుకొని తర్వాత మనం ఇలా కుట్టేటప్పుడు చూసి కుట్టుకుంటే మనకు నీట్గా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని జాయింట్ చేసేసుకొని జాయింట్ చేసేసుకొని ఒక కుట్టు వేసుకున్నామంటే జారకుండా ఉంటుంది. ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర జాయింట్ చేసుకున్నాం కూడా అది కూడా కొంచెం మనకు వేసుకున్నప్పుడు లేస్తూ ఉంటుంది. మనం ఆ పైపింగ్ పక్కనే రెండింటిని జాయింట్ చేస్తూ ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాము. రెండు సమానంగా పెట్టుకొని హ్యాండ్స్ వరకు నిదానంగా నీట్గా కుట్టుకోండి. నెక్కు హ్యాండ్సేనండి, సైడ్ కట్సు నెక్కు హ్యాండ్స్ మనకు నీట్గా కనపడతాయి. పైన కనపడేటి ఇవేనండి డ్రెస్లో. ఇంకొక కుట్టు వేసేసుకొని ఏవైనా రెండు కుట్లు వేసుకోండి, నీట్గా ఉంటుంది. కస్టమర్ కూడా మనల్ని క్వశ్చన్ చేయకుండా ఉంటారు. ఒక కుట్టు వేసినారు అని కూడా కొంతమంది ఇవ్వరండి. మనం మర్చిపోయి వేసినా కూడా, మనకు గుర్తు లేకుండా మర్చిపోయినా కూడా వాళ్ళు మనం కావాలనే వేసినామంటారు. కాబట్టి గుర్తుపెట్టుకొని ఒకటి రెండు సార్లు మీరు కరెక్ట్గా కుడితే అది మనకు అలవాటు అయిపోతుంది. ఇప్పుడు మనము జాయిన్ చేసేదానికి సైడు ఎలాగో చూద్దాము. ఒకేసారి మనం ఇలా గీసేసుకున్నామంటే లేట్ లేకుండా ఒకేసారి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది సరిపోతుంది.
మీరు కింద అయినా వేసుకోండి, నేను మిషన్ పైన వేసి చూపిస్తున్నాను. మీరు కింద అయితే నేలపైన ఫ్లోర్ పైన అయితే మీకు నీట్గా వస్తుంది. ఈ చంక రౌండ్ నుంచి ఆ చంక రౌండ్ వరకు కరెక్ట్గా చూసుకొని అక్కడ జాయింట్ వేసుకోవాలి. చంక దగ్గర సైడు అంతా ఇలా జాయింట్లు వేసేసుకున్నారంటే మీకు నీట్గా ఒకేసారి కుట్టి ఇలా వేసేసుకోవచ్చు. చంక దగ్గర నుంచి మనం కట్స్ మనం పెట్టుకుంటాం కదా, అక్కడి వరకు లూజ్ చూసుకొని ఇలా గీసేసుకున్నారనుకోండి, ఒకేసారి మీరు ఇలా కుట్టేసుకోవచ్చు. ఈ సైడ్ కూడా మీరు మూడు కుట్లు వేసుకోండి. ఒకవేళ వాళ్ళకి టైట్ అలా అయినా కూడా ఒకటి కుట్టేసుకున్నా రెండు ఉంటాయి. ఆ రెండు వేశారంటే ఏదైనా టైట్ వచ్చినప్పుడు ఒకటి తీసేశారంటే ఒకటే ఉంది అని ఫీల్ అవుతూ ఉంటారు. అదే మీరు మూడు వేశారనుకోండి, ఒకటి ఇప్పినా రెండు ఉన్నాయి కదా అనుకుంటారు. ఆ సైడ్ కట్స్ వరకు మనకు అలా వేసేసుకొని ఫస్ట్ పాత వాటిలతోనే మీరు ట్రై చేయండి. ట్రై చేసి అయితే చూడండి, ట్రై చేయకుంటే ఏది రాదండి. ఇంకో కుట్టు వేసేసుకుందాము. సైడ్ పక్కనే ఒక చిన్న పాదం లెం పాదం వెడల్పుతో ఇంకో కుట్టు వేసుకోవాలి. ఏ కుట్టు వేసినా కూడా మనం ఇక్కడ జాయింట్ వరకు లాస్ట్ వరకు వేయకూడదు, కొంచెం మనం వదిలేసి అక్కడికే వేసుకోవాలి, అక్కడి వరకే వేసుకోవాలి. చూడండి, నేను కూడా మూడు కుట్లు వేసేసాను. ఇప్పుడు ఆ కింద లోపల లైనింగు చిన్నగా ఒక మడతేసి కుట్టేసుకోవాలి. ఇప్పుడు పై క్లాత్ని చూడండి, ఇక్కడ మనకి గూడలు వచ్చినట్టు అనిపిస్తుంది. అక్కడ కొంచెం వదిలేసి మధ్యలో ఇలా పెట్టుకొని మనము లాగకుండా కుట్టామంటే సైడ్ కట్స్ అనేటివి మనకు నీట్గా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఆ సైడ్ ఒక పక్కేమో చక్కగా కుట్టేసుకుంటాము, ఒక సైడ్ ఏమో ఇలా గూడలు అనిపిస్తూ ఉంటుంది. ఈ కట్స్ దగ్గర కరెక్ట్గా మనము కొంచెం వదిలేసి కుట్టుకున్నాం కాబట్టి అక్కడికి వచ్చి ఆ సూది అలా దింపి సైడ్కి తిప్పామంటే మొత్తం ఆ మడత ఈ మడత కరెక్ట్గా వచ్చేస్తుంది. ఆ జాయింట్ వరకు ఇలా కుట్టేసుకొని మళ్ళీ తిప్పి తిప్పి కూడా మనం లాగకూడదు.
అలా మడుస్తూ కొంచెం అలా పెట్టుకుంటూ కుట్టుకోవాలి. సైడ్ అంతా జాయింట్లు అయిపోయాయి. కింద మనకు రెడ్ కలర్ వచ్చింది కాబట్టి లాస్ట్లో కుట్టుకుంటున్నామండి. రెడ్ కలర్ మనకి కింద వైట్ కనపడుతుంది కాబట్టి క్రీమ్ కలరు రెడ్ వేసి సపరేట్గా కుడుతున్నాను. రెండు సైడ్ జాయింట్లు వేసేసాం కాబట్టి ఇప్పుడు మనము ఒక్కొక్కసారి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది హెచ్చు తగ్గులు వస్తూ ఉంటుంది. ఇలా చూసుకొని లాస్ట్లో కుట్టేటప్పుడు కింద జా కింద కరెక్ట్గా వచ్చినాయా లేదా చూసుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఇంకో కుట్టు వేసేసాను. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో డ్రెస్సు కటింగు స్టిచ్చింగు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా అర్థం కాకుంటే నాకు మెసేజ్ చేశారంటే నేను నీట్గా మీకు చూపిస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నాకు మెసేజ్ చేశారంటే దాన్ని బట్టి నేను వీడియో కూడా తీస్తానండి. హ్యాండ్స్ కూడా సారీ హ్యాంగింగ్స్ కూడా ఇప్పుడు రెడీ చేసి పెట్టేశాను. నెక్స్ట్ వీడియోలో మనము ప్యాంట్ కటింగు స్టిచ్చింగు చూద్దాము. అది చాలా ఈజీ అండి. ప్యాంట్ అయితే నీట్గా నేర్చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. Thank you for watching.